Narasaraopet మండలం జొన్నలగడ్డ గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గురువారం విద్యార్థులకు క్విజ్ పోటీలు నిర్వహించారు. ప్రపంచ నేలల దినోత్సవం సందర్భాన్ని పురస్కరించుకుని విద్యార్థులకు నేలల రకాలు, వ్యవసాయ విధానాల గురించి పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో narasaraopet శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నల్లపాటి రాము, వ్యవసాయ శాఖ అధికారులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు, మన narasaraopet శాసనసభ్యులు డాక్టర్ గారు పదిహేను రోజులకు ఒకసారి, ట్వంటీ డేస్కి ఒకసారి మన డీడీఏ మేడం గారు కూడా ఉన్నారు. చక్కగా సాయిల్ health డే, ప్రపంచ నేల దినోత్సవం కార్యక్రమం జరుపుకుంటున్నాము. డిసెంబర్ ఫైవ్ ఫిఫ్త్ దగ్గర దగ్గర నిర్వహించినటువంటి మా డీడీఏ మేడం గారికి, ఏడీ గారికి, అలాగే ఇతర అగ్రికల్చర్ ఎల్ఐ డిపార్ట్మెంట్ అధికారులందరికీ కూడా మన సార్ ఇరవై మూడు మార్కులు, ఇరవై ఐదుకి ఇరవై మూడు మార్కులు వచ్చినాయి. జాషువా ఇరవై ఐదుకి ఇరవై మార్కులు వచ్చినాయి. జాషువా గారు,
బాగా చేశారు అయితే. Your all more intelligent,
Joshua గారు ఇరవై ఐదుకి ఇరవై వచ్చినాయి మార్క్స్.
బాగా ఇంటెలిజెంట్ పిల్లలందరూ. మరి చిన్నారులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ క్విజ్ చాలా బాగా చేశారు మీరందరూ కూడా. అగ్రికల్చర్ క్విజ్ వాళ్ళు చెప్పింది చక్కగా విన్నారు. నిజంగా పేపర్ టఫ్ పేపరే, హండ్రెడ్ పర్సెంట్. ఇది తీసుకెళ్ళి సాఫ్ట్వేర్ పిల్లలకి ఇచ్చాము, ఇంజనీరింగ్ పిల్లలకి, వాళ్ళు చేయలేరు. మీరు చక్కగా విన్నారు, ఆన్సర్ బాగా చేశారు, రియల్లీ వెరీ గ్రేట్. ఎందుకంటే మీరు డెఫినెట్గా మీరు ఫ్యూచర్లో మీలో ఉన్న పిల్లలు చాలా మంది మంచి డాక్టర్లు, ఇంజనీర్లు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవుతారు డెఫినెట్గా. వ్యవసాయ అధికారులు కూడా కావాలి. ఇప్పుడు లేటెస్ట్ వ్యవసాయం అగ్రికల్చర్ కోర్సులు బాగా చేస్తారు పిల్లలందరూ. ఇది మన డిప్లొమా ఇన్ అగ్రికల్చర్ ఇవన్నీ చేస్తారు, అగ్రికల్చర్ బీఎస్సీ. ఇంతకుముందు అగ్రికల్చర్ బీఎస్సీ చేసిన వాళ్ళందరూ కూడా మరి ఐజీలు, డిఐజీలు, ఎస్పీలు అయ్యారు వాళ్ళందరూ. మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఘన విజయం సాధించినందుకు మరి అగ్రికల్చర్ టీం మొత్తానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు మల్లికార్జునరావు. మన స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల జొన్నలగడ్డ హై స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను నేను. ఈరోజు డిసెంబర్ ఐదో తారీఖు నాడు ప్రపంచ నేల ఆరోగ్య పరిరక్షణ దినోత్సవం జరుపుకున్న సందర్భంగా మా పాఠశాల నుంచి ఒక పాతిక మంది విద్యార్థుల్ని తీసుకురావడం జరిగింది. నైన్త్ టెన్త్ క్లాస్ సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఈరోజు ఈ కార్యక్రమం అంతా బాగా శ్రద్ధగా విని దానికి సంబంధించినటువంటి ప్రశ్నల్ని ఒక ప్రశ్నావళి ఇచ్చారు. క్విజ్ క్విజ్ ప్రోగ్రామ్ ఒకటి పెట్టారు. దాన్ని వాళ్ళు చక్కగా పార్టిసిపేట్ చేశారు, మంచిగా ఫలితాలు సాధించారు.